Hi guys, welcome back to my channel VillagevideosFunny. Present మన బావి దగ్గర 7 to 8 days నడవలేదు వర్క్. కాకపోతే నిన్న ఇక్కడ నుంచి నిన్న ఈ మట్టి పోసిరు చూడు, ఈ మట్టి నుంచి అక్కడ నుంచి నిన్న మొత్తం నడిచింది. ఇక్కడ జేసీబీ కూడా నడిచింది, 2 జేసీబీలు నడిచినాయి. ఇదంతా మట్టి పోస్తుంటే ట్రాక్టర్ చూడండి, టైర్ వలిగిపోయింది. ఎట్లా వలిగిపోయిందో చూడండి, చాలా ఘోరంగా వలిగిపోయింది ఇగో చూడండి. ఇక్కడనే ఉన్నది ప్రజెంట్, అక్కడ నడుస్తుంది బండి ప్రజెంట్. నిన్న ఎంత మట్టే ఉండే నిన్న, ఇది ఇది అది అంత మట్టే ఉండే నిన్న. ఎంత లెవెల్ చేసారు. ఇప్పుడు అక్కడ లాస్ట్ కడీలను చూడు, ఆ కడీ వరకు వేయాలి, ఆ కడి నుంచి ఆ కడి నుంచి అట్లా కావాలి మట్టి. నాకు తెలిసి ఇంకొక 2-3 డేస్లో కంప్లీట్ అవుతుండొచ్చు. మళ్ళీ ఇంకో అప్డేట్ ఇస్తా ఇంకో వీడియోలలో. ప్రజెంట్ చూడండి చాలా రాళ్ళు ఉన్నాయి, మొత్తం లెవెల్ చేసారు ఎత్తురు మొత్తం. చాలా రాళ్ళు ఇగో, ఇవన్నీ రాళ్ళు ఇగో, ఈడ ఆడ అవన్నీ అవి రాళ్ళు. ఇంకా లోతు పోసి అనగొట్టి మళ్ళీ మట్టి పోస్తున్నారు మీద మొత్తం. ఇంక ఇంత హైట్ రావాలి, ఇంత హైట్ వస్తే అప్పుడు దున్నడానికి ఈజీగా ఉంటుంది పొలం. అక్కడి నుంచి తెస్తలేరు మట్టి, ఇంకో ఆడున్న అవతల ఆడ కూడా పొలం లెవెల్ చేస్తారు. కాకపోతే వాళ్ళకి మట్టి సరిపోయేటట్టుంది, ఆ మట్టి అంతా తీసుకొని వచ్చి ఇలా పోస్తున్నారు. బండి ఎన్నో ఉంది, ఇలా పోతుండొచ్చు. టైర్ తెస్తారేమో, కొత్త టైర్ మొత్తం పగిలిపోయింది కదా. ఇంకా మార్నింగ్ మార్నింగ్ 7 అవుతుంది. చూడండి పొలంలో వాటర్ ఎట్లా ఉన్నాయో చూపిస్తా ఉన్నాను. మొత్తం మంచు పట్టే ఉంది. నీళ్ళు వస్తున్నాయా అన్నా? వాటర్ వస్తున్నాయా? ఇగో వాటర్. కొయ్యలు కొయ్యకపోయినావు అన్నా, కొయ్యలు అన్నీ కొయ్యకపోయినావు, కొయ్యలు కొయ్యలు. చెర్ల కంచి వాటర్ వస్తున్నాయి అంట, అలిగెళ్తుంది. అందుకే ఇగో ఇన్ని వాటర్ చాలానే వచ్చినాయి వాటర్.
ఇంకా సరే, నీకు చెరువు కాడ ఇది చూపిస్తాను, వాటర్ ఎట్లా ఎట్లా వెళ్తుంది అలాగే. Okay, bye bye, thanks for watching, bye bye. చూసారా, 7కి ఇంతగా ఎంత ఎండ కొడుతుందో.